మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, టుడే ట్వంటీ వీడియోస్లో భాగంగా ఈరోజు రెండో వీడియోకు సంబంధించినటువంటి ప్రశ్నలు, వాటి యొక్క సమాధానములను పరిశీలించుదాం. మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఓకే, మొదటి ప్రశ్న చూద్దాం. వెలుగు పూలు వెన్నెల కుప్పలు అను కవితా సంపుటాలు రాసింది ఎవరు? దిలావర్. వెలుగు పూలు వెన్నెల కుప్పలు అను కవితా సంపుటాలు రాసింది దిలావర్. తెలుగు సాహిత్య చరిత్రలో రారా మార్గం అను పుస్తక రచయిత ఎవరు? యాకూబ్. తెలుగు సాహిత్య చరిత్రలో రారా మార్గం అను పుస్తక రచయిత యాకూబ్. చేదబావి కవితా సంపుటిని రాసింది ఎవరు? కాంచనపల్లి చిన వెంకట రామారావు. చేదబావి కవితా సంపుటిని రాసింది కాంచనపల్లి చిన వెంకట రామారావు. చెరువొడ్డున అను కథ రాసింది ఎవరు? కాంచనపల్లి చిన వెంకటరామారావు. చేదబావి అను కవితా సంపుటి, చెరువొడ్డున అను కథ, ఈ రెండు రాసింది ఎవరు అంటే కాంచనపల్లి చిన వెంకటరామారావు. ఒళ్ళు బండ అను కవితా సంకలనం వెలువరించింది ఎవరు? అన్నవరం దేవేందర్. ఒళ్ళు బండ అను కవితా సంకలనం వెలువరించింది అన్నవరం దేవేందర్. మొట్టమొదటి తెలంగాణ పదకోశం రూపొందించింది ఎవరు? నలిమెల భాస్కర్. మొట్టమొదటి తెలంగాణ పదకోశం రూపొందించింది నలిమెల భాస్కర్. నెల్లూరి కేశవస్వామి రాసిన పసిడి బొమ్మ అను కథల సంపుటి ఎవరికి అంకితం ఇవ్వబడింది? భాస్కర భట్ల కృష్ణారావుకు. నెల్లూరి కేశవస్వామి రాసిన పసిడి బొమ్మ అను కథల సంపుటి భాస్కర భట్ల కృష్ణారావుకు అంకితం ఇవ్వబడింది. పరిశోధన అను పత్రికను నడిపింది ఎవరు? తిరుమల రామచంద్ర. హైదరాబాదు నుండి పరిశోధన అను పత్రికను నడిపింది తిరుమల రామచంద్ర. మాడపాటి వ్రాసిన హృదయశల్యం అను కథ ఏ పత్రికలో అచ్చయింది? మాడపాటి వ్రాసిన హృదయశల్యం అను కథ ఆంధ్రభారతి పత్రికలో అచ్చయింది. తెలంగాణ కథలకు ప్రాధాన్యమిచ్చిన అడవి బాపిరాజు గారి పత్రిక ఏది? మీజాన్. తెలంగాణ కథల్లో శిల్పం లేకున్నా జీవితం ఉంది అని అన్నది ఎవరు? నందిని సిధారెడ్డి. తెలంగాణ కథల్లో శిల్పం లేకున్నా జీవితం ఉంది అని అన్నది నందిని సిధారెడ్డి. కాగితపు పడవలు అను కథా సంపుటి రాసింది ఎవరు? డి రామలింగం. కాగితపు పడవలు అను కథా సంపుటిని రాసింది డి రామలింగం.
చతుషష్టి కళల్లో పరిజ్ఞానం గల జంట కవులు ఎవరు? వద్దిరాజు సోదరులు. చతుషష్టి కళల్లో పరిజ్ఞానం గల జంట కవులు వద్దిరాజు సోదరులు. ఆమ్రపాలి, మీరాబాయి అను ఖండకావ్యాలు రాసింది ఎవరు? సామల సదాశివ. తెలంగాణ కథలపై ఏ సాహిత్య ప్రభావం లేదు? తెలంగాణ కథలపై ఆంగ్ల సాహిత్య ప్రభావం లేదు. బహుజన కథలకు బాటలు వేసిన బహుజన కథాశిల్పిగా పేరు పొందింది ఎవరు? కాలువ మల్లయ్య. బహుజన కథలకు బాటలు వేసిన బహుజన కథాశిల్పిగా పేరు పొందింది కాలువ మల్లయ్య. సింగిడి అను మాండలిక కథల సంకలనం వెలువరించింది ఎవరు? బి దామోదరరావు. సింగిడి అను మాండలిక కథల సంకలనం వెలువరించింది బి దామోదరరావు. మా పంతులు అను విలక్షణ కథ రాసింది ఎవరు? పాకాల యశోదారెడ్డి. మా పంతులు అను విలక్షణ కథ రాసింది పాకాల యశోదారెడ్డి. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించిన శ్రీకృష్ణ చంద్రోదయంను రచించింది ఎవరు? ఉత్పల సత్యనారాయణాచార్య. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించిన శ్రీకృష్ణ చంద్రోదయమును రచించింది ఉత్పల సత్యనారాయణాచార్య. పాతాళ గరిగె, బొడ్డుతాడు, గంగడోలు అను రచనలు ఎవరివి? పాతాళ గరిగె, బొడ్డుతాడు, గంగడోలు అను రచనలు చేసింది జూకంటి జగన్నాథం.